హాయ్ అండి, welcome to Suma School. ఒక పాఠశాల ఆట స్థలం దీర్ఘచతురస్రాకారంలో ఉంది. దాని పొడవు 76 మీటర్లు, వెడల్పు 48 మీటర్లు. అయినా ఆ ఒక విద్యార్థి ఆట స్థలం చుట్టూ 15 సార్లు పరిగెత్తిన అతడు పరిగెత్తిన దూరం కిలోమీటర్లలో అంటున్నాడు. మనకు పొడవు ఇచ్చాడు, వెడల్పు ఇచ్చాడు, అది దీర్ఘచతురస్రాకారం షేప్లో ఉంది అని చెప్పాడు. ఒక విద్యార్థి 15 సార్లు అది మొత్తం పరిగెడితే ఎన్ని కిలోమీటర్లు పరిగెత్తినట్టు అని అడిగాడు. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? 3 కిలోమీటర్ల 56 మీటర్లు, 3.72 kilometres, 3.28 kilometres, 3.42 kilometres. ఇప్పుడు దీన్ని చూద్దాం. దీర్ఘచతురస్రాకార ఆట స్థలం పొడవు 76 మీటర్లు, వెడల్పు 48 మీటర్లు. విద్యార్థి చుట్టూ అన్నాడు కాబట్టి మనకి దీర్ఘచతురస్రాకారం చుట్టుకొలత ఫార్ములా తెలుసు కదా. సో చుట్టుకొలత ఫార్ములా రాద్దాం. ఇంతే కదా. దీర్ఘచతురస్ర చుట్టుకొలత ఫార్ములా ఏంటి? 2 ఆఫ్ పొడవు ప్లస్ వెడల్పు. ఇప్పుడు ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం మనం అది. ఇంతే కదా. 2 ఆఫ్ 76 ప్లస్ 48, రెండు మీటర్స్లోనే ఉన్నాయి కాబట్టి కన్వర్జన్ అవసరం లేదు. ఇప్పుడు 76 ప్లస్ 48 ఎంతో చూడండి. 2 into 124 that is equal to 248. విద్యార్థి ఒక్క చుట్టూ తిరుగుతున్నాడంటే 248 మీటర్లు తిరుగుతున్నట్టు లెక్క. ఇప్పుడు మనం ఎంత కనుక్కోవాలి? 15 సార్లు పరిగెత్తినా అన్నాడు. అంటే ఇది ఒక్క చుట్టూ తిరుగుతే ఇంత అయితే 15 సార్లు అయితే తిరిగిందంటే ఎంత తిరిగినట్టు చూద్దాం. ఇప్పుడు అది ఒక చుట్టూ తిరిగిన విద్యార్థి పరిగెత్తిన దూరం 248 మీటర్స్ అయితే 15 సార్లు పరిగెత్తిన అంటే 248 మీటర్స్ ఇంటూ 15, 3720 మీటర్లు పరిగెత్తిండనమాట. కానీ మనకు ఆన్సర్ చూడండి, మనకు ఆన్సర్ ఎక్కడుంది, ఎట్లుంది? కిలోమీటర్లలో ఉంది. కిలోమీటర్లలో ఉంది అంటే ఇప్పుడు మీటర్లని కిలోమీటర్లోకి మనం మార్చుకోవాలి. మార్చుకోవాలంటే ఇప్పుడు దాదాపుగా మనకు ఆన్సర్ అర్థమైపోతుంది 3.72 కిలోమీటర్స్ అని. ఎందుకంటే మీటర్కి 1000 కిలోమీటర్స్ అన్నమాట. అంటే 3720 బై 1000. చూడండి, కింద 3 జీరోస్ ఉన్నాయి కాబట్టి 3 పక్కకు పాయింట్ పెట్టేసేయాలి. సో 3.720 కిలోమీటర్స్. కింద ఎన్ని జీరోస్ ఉన్నాయో పాయింట్ పక్కకు అన్ని నెంబర్స్ ఉండాలన్నమాట ఎప్పుడు. సో 3.720 కిలోమీటర్స్. సో ఆప్షన్స్లో ఎక్కడుంది? సెకండ్ అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.